మనమంతా చూస్తున్నాం ఎప్పుడో అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే కర్తాల త్వరలో అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవం పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవేలో పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కులగురు అయిన వశిస్థుడు త్రవకి వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చండ పరాశరుని ఆ మత్స్యగానే ఉంటు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పినపిత పితామహి అంబికతో నా తండ్రిని పిలపితామహి అంబాదికతో నా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధురో దేవుని కలలేదాన్ని భక్తి బట్టి ప్రాధాన్యములతో సంకరమైన మా గురు తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా అందిద్దాం అభినందనలు సార్ తర్వాత మరొక ఏక పాత్ర అభినయం మంత్రి వర్యలు సిద్ధంగా ఉన్నారు అడ్డు వస్తుంది అదే ఈ ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన జిప్పి భాగాల పాటి కారడివిలో ఆడవిల్లి నాగమదనే నిన్ను నవగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరచి చాల తీసి అండ చేసుకుని అమోచమతో తీసుకుపోతే ఇంతలు చరిత్రే ఉండేది కాదే అఖండ పొలనాటి సీమ ఖండ ఖండాలుగా నరుకబడి అంత కలహాలతో రొమ్ము గుతుకుని పోయేది కాదే రొమ్ము గుతుకుని పోయేది కాదు లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పర్యలు శ్రీ కందుకేష్ గారికి ఒక్కసారి గట్టిగా కర్ణాటక మన ముందుకి రాబోతున్నారు సమయం సందర్భం లేని ఎన్ ఈశ్వరరావు గారు Sundari Pabitai Kumar Garu, Sayasini Sabili Brindam, Boksar Kertal, Tuan Lata Wani Ahmad Nidam.

ఎందుకురా ఇది పాట పాడితే కొట్టారా పాట పాడితే కొట్టారా రౌన సార్ ఏంటో మొన్న మా అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరు చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు దెబ్బలు కొట్టారు రా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యే పాడితే చప్పట్లు కొడుతున్నాను ఆ నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్న పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు తెల్ల అన్న ఎలక్షన్లు పాడేనా ఎలెక్షన్ లో పాడేనా వాడే మీ జీపేకి పాడేనా